పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా రామగుండం సెగ్మెంట్ పరిధిలో పూర్తి చేసిన ఎన్నికల ఏర్పాటు తదితర అంశాలపై గురించి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ జే ఆరుణ శ్రీ ఐఏఎస్ జడ్బీ నైన్ న్యూస్ తో వారు మాట్లాడారు రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్కి వచ్చేసి టోటల్ ఓటర్స్ వచ్చేసి టూ లాక్ నైన్టీన్ థౌజండ్ సెవెన్ ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు క్లెక్టర్స్ అవుట్ ఆఫ్ విచ్ వన్ లాక్ నైన్ థౌజండ్ ఎయిట్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఫీమేల్ వచ్చేసి వన్ లాక్ నైన్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ ఉన్నారు సో మనకి మేల్ కన్నా ఫీమేల్ ఉన్నారు కొంతమంది తర్వాత ట్వంటీ సెవెన్ మెంబర్స్ థర్డ్ జెండర్ క్యాటగిరీ ఉన్నారు జెండర్ రేషియో కూడా లాస్ట్ టైమ్తో కంపేర్ చేస్తే జెండర్ రేషియో ఫీమేల్ జెండర్ రేషి తక్కువగా ఉండేది బట్ మనం మనం అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత చాలా వరకు ఇంప్రూవ్ అయింది అదేవిధంగా వన్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత టోటల్గా సెగ్మెంట్ వన్లో త్రీ ఎస్ఎస్టీస్ మనం కాన్సిల్ చేయడం జరిగింది అలాగే త్రీ ఎఫస్టీస్ స్టాటిక్ సర్వెలెన్స్ టీమ్స్ త్రీ ఫ్లయింగ్ స్వాడ్ టీమ్స్ త్రీ విఎస్టీస్ మనకి సువిధా ద్వారా పర్మిషన్స్ ఇస్తున్నాం ప్రతి పర్మిషన్కి వాళ్ళు విజిట్ చేస్తున్నారు వీడియో సర్వేలెన్స్ టీమ్స్ అలాగే ప్రతిది కూడా ఎక్స్పెండిచర్ బుక్ చేస్తున్నాము ఆ ప్రోగ్రామ్ జరిగిన జరిగిన ప్రతి దానికి వీడియో వేయింగ్ టీమ్ ద్వారా వెరిఫై చేయించి సో అదేవిధంగా మన టీమ్స్ ద్వారా ఈ ఎంసీసీ టీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎఫ్ఎస్టీ ఎస్ఎస్సీ ద్వారా ఇప్పటివరకు థర్టీ టూ ల్యాక్ ఫోర్టీన్ థౌసండ్ సెవెన్ నైంటీ రూపీస్ మనం క్యాష్ సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా మొత్తం వన్ కేజీ గోల్డ్ సిక్స్ కేజీ సిల్వర్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది టీమ్స్ ద్వారా అండ్ తర్వాత మనకి ఈవీఎమ్స్కి వచ్చేసరికి మనకి టోటల్ పోలింగ్ స్టేషన్స్ టూ సిక్స్టీ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇప్పుడు క్యాండిడేట్స్ వచ్చేసి ఫార్టీ టూ క్యాండిడేట్స్ ప్లస్ వన్ త్రీ నోటా టోటల్ ఫార్టీ త్రీ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి వాటి కోసం మనం ఆల్రెడీ అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది త్రీ బీఈస్ వన్ సిఈ వన్ పీవీ ప్యాట్ ఇంక్లూడింగ్ రిజర్వ్ ప్రతి పోలీస్ స్టేషన్కి అరేంజ్మెంట్ చేయడం జరిగింది అందరికీ కూడా స్టాఫ్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చాము కమిషనింగ్ కూడా కంప్లీట్ చేస్తాం పొలిటికల్ పార్టీ వాళ్ళకు కూడా టైమ్లీ మనం కమ్యూనికేట్ చేస్తాం హోమ్ ఓటింగ్ కూడా ఇప్పటి వరకు థౌజండ్ ప్లస్ హోమ్ ఓటింగ్ జరిగే మన హోమ్ ఓటింగ్ త్రీ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు సీనియర్ సిటిజన్ అండ్ పీడబ్ల్యూడీ అవుట్ ఆఫ్ విచ్ త్రీ ట్వంటీ ఫైవ్ వరకు మనము హోమ్ ఓటింగ్ కంప్లీట్ చేసాము ఓన్లీ ఒక లెవెన్ మెంబర్స్ ఆబ్సెంట్ ఉన్నారు టూ డెత్ ఉన్నారు ఒక నైన్ మెంబర్స్ వచ్చేసి ఆబ్సెంట్ ఉన్నారు బికాజ్ ఆఫ్ యాక్సిడెంట్ హాస్పిటలైజ్ అయ్యారు కాబట్టి మొత్తం హోమ్ ఓటింగ్ కూడా కంప్లీట్ చేశాము అదేవిధంగా ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ కూడా ఎక్కడైతే ఎంప్లాయీస్ ఇన్వాల్వ్ అవుతున్నారు ఈ అరేంజ్మెంట్స్లో ఎలక్షన్లో సో వాళ్ళందరికీ కూడా ఓటర్ ప్రెసిల్టేషన్ దగ్గర ఓటింగ్ క్యాస్ట్ చేసుకోవడానికి కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది అదనం రామ్గోళం కావన్సీసేపట్లో థౌజండ్ ప్లస్ ఓటర్స్ ఓట్ క్యాస్ట్ చేసుకున్నారు దానికి కూడా టైం కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది కమిషన్ నుంచి ఎలక్షన్ టెన్త్ వరకు మనము రేపటి వరకు ఫినిష్ చేస్తాము సో చాలామంది ఓట్ చేయడానికి ముందుకు వస్తున్నారు మేము కూడా అవేర్నెస్ ఇచ్చాము టైమ్లీ అదేవిధంగా పోలింగ్ పర్సనల్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్కి వన్ ప్లస్ త్రీ వన్ పోలి ప్రిసైడింగ్ ఆఫీసర్ వన్ పోలి త్రీ పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు ప్రతి పిఎస్కి ఒక పోలీస్ ఆఫీషల్ ఒక కొన్ని ఎక్కడైతే మైక్రో అబ్జర్వర్స్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్న దగ్గర వల్ల కూడా పిఎస్ ఉన్న దగ్గర మైక్రో అబ్జర్వర్స్ని అదేవిధంగా ప్రతి దగ్గర వెబ్ కాస్టింగ్ అర్బన్కి వచ్చేసేస్తే ప్రతి పోలింగ్ స్టేషన్కి కాస్టింగ్ అరేంజ్మెంట్ చేసాము ప్రతిదీ కూడా మనకి వెబ్ కాస్టింగ్ లైవ్ కాస్టింగ్ అనేది జరుగుతూ వస్తుంది సో ఈ విధంగా ఆల్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది ఇప్పుడు ట్వెల్త్ రోజు డిస్పాచ్కి అదేవిధంగా థర్టీన్త్ ఫోల్లేకి కూడా అన్ని అరేంజ్మెంట్ చేశాము పోలింగ్ స్టేషన్ పరిధిలో మెయిన్లీ ఏఎంఎఫ్ అశూర్ మినిమమ్ ఫెసిలిటీస్ అనేది లైక్ టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ రన్నింగ్ వాటర్ అదేవిధంగా ర్యామ్స్ కానీ ఎలక్ట్రిసిటీ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది ప్రతి ఒక ట్వంటీ సిక్స్ రూట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది అవుట్ ఆఫ్ టూ సిక్స్టీ పోలింగ్ స్టేషన్ ఈ టూ సిక్స్టీ ట్వంటీ సిక్స్ సెట్ ఆఫీసెస్ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్ విధి చేశారు అన్ని విధి చేసి అక్కడ కూడా అరేంజ్మెంట్స్ గురించి మాకు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు టైమ్లీ మా దగ్గర మా మున్సిపల్ ఆఫీషియల్స్ కానీ మా ఆఫీషియల్స్ కానీ అందరూ ఇన్వాల్వ్ అయి చేపిస్తున్నాము అండ్ ఇంకోటి మనకి రూట్స్ పరంగా అన్ని అరేంజ్మెంట్ చేసాము వెహికల్స్ అరేంజ్ చేయడం జరిగింది బోటర్గా ముఖ్యంగా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఇప్పుడు మనకి టైంలో కూడా చేంజ్ అయ్యింది మార్నింగ్ సెవెన్ టు సిక్స్ పిఎం కాబట్టి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఈ టూ ల్యాక్ నైంటీ థౌసండ్ సెవెన్ ట్వంటీ త్రీకి మొత్తం ఎంతమంది అయితే ఉన్నారు బిఎల్ఓ వైజ్గా పిఎస్ వారిగా మేము ఆల్రెడీ స్లిప్స్ అన్ని ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు మనకి టూ ల్యాక్ ఫోర్ థౌజండ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది స్లిప్స్ ఇంకా బ్యాలెన్స్ కూడా ఎందుకు కాలేదు రీజన్ ఇంకా కొన్ని చేస్తున్నారు కానీ వారికి రీజన్స్ కూడా మెన్షన్ చేయమన్నా అబ్సెంట్ ఉన్నారా షిఫ్టెడ్ ఉన్నారా డెడ్ ఉన్నారా ఏ ప్యాట్ ఏదైతే ఉన్నారు లిస్ట్ కూడా మేము రిజిస్టర్ మెయింటైన్ చేయించి తీసుకుంటున్నాము అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది పబ్లి టైమింగ్స్ కూడా చేంజ్ అయింది కాబట్టి పబ్లిక్ సైడ్ నుంచి మా నుంచి ఒక కాపీ ఇది మెయిన్లీ అర్బన్ ఏరియా ప్రతి ఓటర్కి మనం బిఎల్ఓ ద్వారా ఓటర్ స్లిప్ ఇచ్చేటప్పుడే చెప్తున్నాం అందరూ ఓట్ క్యాస్ట్ చేయాలని సో మన అర్బన్లో లాస్ట్ టైం పార్లమెంటు పరిధిలో సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ మాత్రమే జరిగింది పర్సంటేజ్ ఈసారి కొంచెం ఇంప్రూవ్ చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం సి పార్టీ ఎస్ఎస్జీ మీటింగ్స్ ప్లాంటేషన్ వెహికల్ ద్వారా రూరల్ అయితే ఉపాధి హామీ వేసికర్స్ వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం ఉమెన్కి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది అవే ఆర్ ట్రై మేము ఓటర్ అవుట్ కూడా ఇంక్రీజ్ చేయాలని మేము ట్రై ప్రయత్నం చేస్తున్నాము దానికి అందరూ సహకరించి ప్రతి ఒక్కరు ఓటుగా ఉన్న ఈ రోజులో ఉన్న ప్రతి ఒక్కరు ఓట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్ యూ ఓకే